అట్లా కాదు, మనస్తత్వం మారాలి. కొంతమంది ఉంటారు, ఎదుటివాడు ప్రార్థన తట్టుకోలేడు, ఎదుటివాడు బాగుంటే తట్టుకోలేడు, భక్తి తట్టుకోలేడు. ఇంకొకడు అంటాడు, ప్రసంగాలు చేసామనుకోండి, మా మా మాలో ఉన్నటువంటి గొప్ప దరిద్రుడు చెప్పనా, స్పీకర్స్ ఉంటాం మేము, సేవకులమే, భలే చేస్తాం చక్కగా, అందరూ దేవుడి పని చేసేవాళ్ళే. విషయం ఏంటంటే, ఒక పది మంది పాస్టర్లు కూర్చోబెట్టామనుకోండి, ఒక వ్యక్తి బాగా మాట్లాడాడు అనుకోండి, ఒకడికి మండిపోతుంటుంది. ఎందుకంటే నాకంటే బాగా చెప్పేస్తున్నాడు, ఆడి మాటలకి ఎవడో నిద్ర అవట్లేదు, నేను చెప్తుంటే నిద్ర అవుతున్నారు. ఒక్కొక్కడు అంతే, ఎదుటివాడు ప్రసంగాన్ని తట్టుకోలేడు. అరే మనం స్తుతిస్తున్న దేవుడు ఎవరిని వెలివేత చూపు చూడలేదు, మనం ఎందుకు చూడాలి? ఎదుటివాడిని తట్టుకోలేరు, ఎదుటివాడు బాగుంటే తట్టుకోలేవు, ఎదుటివాడు పని తట్టుకోలేవు. ఈ పరిచయుడు చేసిన పని అదే. వీడి పని ఏదో వీడు చేసుకోకుండా అక్కడ దాకా నీతిమంతుడిగా తీర్చబడిన వీడంటాడు, ఇతను చూసి అంటాడు, అదిగో అతడు ఎదుటివాడు కోసం తృణీకరించాడు, ఎదుటివాడిని తగ్గించి చూపించుకుని వచ్చాడు. అది మొదటి కారణం, అతడు నీతిమంతుడిగా తీర్చబడ్డానికి పోవడానికి గల కారణం అది. రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెడుతుండగా అందరినీ మనం ప్రేమించుదుముగాక. చప్పట్లు కొట్టి సంతోషించండి. అందరినీ కనపరచుదుముగాక. ఆమేన్ అనాలే. పౌలై చెప్పాడు, మీలో ఉన్నటువంటి వారిలో ఒక్కడిని ఒకడు ఎలాగెంచుకోవాలట? గొప్పగా. ఎలాగండి అయ్యారు? ఘనముగా ఎంచుకోవాలి, గొప్పగా ఎంచుకోవాలి. వెనకాలడు కోఆపరేషన్ చేయాలి. ఎదుటి వాడిని అంగీకరించాలి మనం. వాడు ఎలాంటి వాడిని అంగీకరించాలి. అది ఇతని దగ్గర ఉన్న మొట్టమొదటి మైనస్ క్వాలిటీ.